రాష్ట్రంలో సిమెంట్ రంగంలో అలాగే కెమికల్ ఇండస్ట్రీస్, ఫార్మా ఇండస్ట్రీస్లో పెద్ద ఎత్తున ప్రమాదాలు జరుగుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాల ఫలితంగానే ఈ ప్రమాదాలు చాలా పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రంలో ఉన్న modi, రాష్ట్రంలో ఉన్నటువంటి గతంలో జగన్, ఈరోజు ఉన్నటువంటి తెలుగుదేశం is of doing బిజినెస్ని పేరుతో కార్పొరేట్ల సేవలు తరిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కార్మికుల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల కాలంలో ultratech cements జగ్గయ్యపేట మండలం బోదవాడ గ్రామంలో దాదాపు 30,000 కోట్లతో 3,000 ఎకరాల్లో ఏర్పడినటువంటి ఈ ఫ్యాక్టరీలో వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి. మొన్న జూలై 7వ తేదీన ఫ్యాక్టరీలో సైక్లోన్ పైప్ లైన్ లీకేజీ ఫలితంగా బ్లాస్ట్ అయ్యి 16 మందికి తీవ్ర గాయాలని, ముగ్గురు హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయారు. మరో ముగ్గురు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనం చూసినప్పుడు కార్మికులు ప్రమాదం జరగబోతా ఉందని ముందు నుంచి హెచ్చరించినా యాజమాన్యం ఎటువంటి చర్యలు చేపట్టలేదు. కొద్ది రోజుల్లో షట్ డౌన్ అనేటువంటిది చేస్తాము, ఆ నేపథ్యంలో దీన్ని సరిచేస్తామని చెప్పి ప్లాంట్ హెడ్లు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ ముంబైలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్స్లో కూడా దీనికి సంబంధించినటువంటి సెన్సార్స్, దాని ప్రమాద తీవ్రత కనపడుతున్న నేపథ్యంలో కూడా ultratech యాజమాన్యం కార్పొరేట్ అనేటువంటి ఒక మదంతో ఈరోజు కార్మికుల ప్రాణాలు గాలిలో కలిసిపోయేలాగా వ్యవహరించింది. రాష్ట్ర ప్రభుత్వం కనీసం తనిఖీలు చేయటంలా, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫ్యాక్టరీ శాఖ కానీ బాయిలర్ శాఖ కానీ ఎటువంటి తనిఖీలు లేకపోవటం, మరో పక్కన కార్మిక శాఖ అక్కడ కార్మికులకు సంబంధించి అందాల్సినటువంటి కనీస వేతనాలు కానీ సౌకర్యాల గురించి కానీ పట్టించుకోకపోవటం కూడా జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఇంత భారీ ప్రమాదం జరిగి ముగ్గురిని బలికొన్న నేపథ్యంలో యాజమాన్యాలపై కఠినమైనటువంటి శిక్షలు విధించాల్సినటువంటి ప్రభుత్వం కేవలం బిఎన్ఎస్ కొత్త చట్టం ప్రకారం 106, 106 అనేటువంటి ఒక సెక్షన్ మీద కేసు పెట్టారు. దాని ప్రకారం కేవలం 2 సంవత్సరాలు మాత్రమే జైలు శిక్ష. 125 ఏబి అనేటువంటిది పెట్టారు. అంటే తీవ్ర నిర్లక్ష్యం, సీరియస్ ఇంజూరీస్ అనేటువంటి పేరుతో 6 మాసాలు మాత్రమే శిక్ష పడే పద్ధతులు ఈరోజు వ్యవహరించినటువంటి పరిస్థితి ఉంది. సిపిఎంగా ఈ రాష్ట్రంలో ప్రమాదాలకు సంబంధించినటువంటిది సమగ్ర న్యాయ విచారణ జరిపించాలని కోరుతా ఉన్నాం. ultratech లో చనిపోయినటువంటి కార్మికుల కుటుంబాలకి ₹1 కోటి పరిహారం చెల్లించాలని కోరుతా ఉన్నాం. తీవ్ర క్షతగాతులైనటువంటి వాళ్ళకి 50 లక్షలు ఇవ్వాలని, మైనర్ ఇంజూరీస్ అయినటువంటి వాళ్ళకి 25 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నష్టపరిహారం కోరుతాను. యాజమాన్యం మీద సమగ్ర విచారణ జరిపించాలని కోరుతా ఉన్నాం. యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కూడా ultratech లో కోల్ ప్లాంట్లో కోలు అనేటువంటిది కొంత బ్లాస్ట్ అయినటువంటి పరిస్థితి అనేటువంటి ఉంది. ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోయినా వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి. కాలం చెల్లినటువంటి యంత్రాలను అదేవిధంగా బాయిలర్స్ సరైనటువంటి పద్ధతిలో సైక్లోన్స్, సైలోల్ని మెయింటెనెన్స్ చేయకపోవడం రీత్యా కూడా ఇట్లాంటి ప్రమాదాలు తరచూ జరుగుతున్న నేపథ్యంలో ఫ్యాక్టరీ శాఖ, బాయిలర్ శాఖ మొద్దు నిద్రపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రభుత్వ విధానాల్లో భాగంగా జరిగినటువంటి హత్యలు అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. వెంటనే న్యాయ విచారణ జరిపించాలి, యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలి. అదే సందర్భంలో ఇట్లాంటి ప్రమాదాలు భవిష్యత్తులో ఏ ఫ్యాక్టరీలో జరగకుండా అన్ని ఫ్యాక్టరీల్లో సేఫ్టీ ఆడిట్ అనేటువంటి జరిపించాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.